Hi guys, welcome back to our channel Chakri bulls. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క వినాయకుని మండపం అనంతపురం నగరంలో సప్తగిరి సర్కిల్లో వెలిసినటువంటి వినాయక మండపం. ఈ యొక్క వినాయకుని యొక్క మండపం ప్రత్యేకత రాష్ట్రంలోని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం యొక్క నమూనాలో నిర్మించడం జరిగిందండి ఈ యొక్క గోపురాన్ని. బయట అయితే ఈ విధంగా ఉంది, మరి లోపల ఏ విధంగా ఉంది, ఎలా అలంకరణ చేశారు అనే విషయాలు లోపలికి వెళ్ళి చూద్దాం రండి గైస్. మహాకాళేశ్వర జ్యోతిర్లింగ క్షేత్ర నమూనాలో నిర్మించినటువంటి ఈ యొక్క మండపం మనం లోపలికి వెళ్ళి చూస్తే ఎలా ఉందనేది ఒకసారి పరిశీలిస్తే, ఈ మండపం లోపలికి మనం ప్రవేశిస్తే భూలోక స్వర్గంలో విహరిస్తున్నామా అనే అనుభూతి కలగక మానదు. అత్యద్భుతమైన రీతిలో మిరుమిట్లు గొలిపే రంగురంగుల కాంతులతో మనం ఇంద్రలోకంలో విహరిస్తున్నామా అన్నట్టుంటుంది. అన్నట్లు చెప్పడం మర్చిపోయానండోయ్, ఇక్కడ మరొక ప్రత్యేకమైన విషయం ఉంది. అదేమిటంటే విగ్రహముల కదలికల కథ ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ కథ పురాణ ఇతిహాసాల నుంచి తీసుకుని విగ్రహాల కదలికలతో ఏర్పాటు చేయడం జరుగుతుందండి ప్రతి సంవత్సరం కూడా. మరి ఈ సంవత్సరం ఏ ఇతివృత్తంతో విగ్రహాల కదలికలను ఏర్పాటు చేశారు అనే విషయం లోపలికి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహం ఇదే. విగ్రహం చిన్నదైనప్పటికీ ఎంతో జీవకళ ఉట్టిపడేలా ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు వెళ్తున్నది విగ్రహాల కదలికలు ఏర్పాటు చేసిన మండపం దగ్గరికి వెళ్తున్నాం. హాయ్ గైస్, ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాల కదలికల కథ యొక్క ఇతివృత్తం ఏమిటంటే ఉజ్జయిని మహంకాళేశ్వర జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రంలో వెలిసిన జ్యోతిర్లింగం యొక్క ఇతివృత్తాన్ని తీసుకోవడం జరిగింది గాయస్. ఆ యొక్క కథలోకి వెళ్తే పవిత్ర క్షిప్రా నది తీరాన ఉన్న ఉజ్జయినిని పవిత్ర శివక్షేత్రముగా భావించి వేదద్వీయుడు అనే మహర్షి ఇక్కడ మా పవిత్ర హోమాది కార్యక్రమాలు ధార్మిక ప్రచారం చేస్తూ తన కుమారులను కూడా చేయమని ప్రోత్సహిస్తూ ఉండేవాడు. అలాగే అక్కడున్న సమీప పర్వతంపై దుష్టుడు అన్న రాక్షసరాజు భూలోకాన్ని స్వాధీనం చేసుకోవాలని తలంచి వీరి యొక్క హోమాలను భగ్నం చేస్తూ ఋషులను సంహరించుటకు ప్రయత్నం చేయును. అప్పుడు భూమిని చీల్చుకొని త్రిశూలధారి అయిన పరమశివుడు ఉద్భవించి రాక్షస సంహారం కావించును. ఋషులందరూ కలిసి శివుణ్ణి ఉజ్జయినిలోని స్థిర నివాసం గావించమని ఋషికుమారులు ప్రార్థించిరి. దానికి పరమశివుడు ఒప్పుకోకపోవడంతో ఆ పర్వత శ్రేణిని చీల్చుకొని మహాగణపతి ఉద్భవించి ఋషుల కోరికలను మన్నించమని, ధర్మ పరిరక్షణ గావించమని శివుణ్ణి ప్రార్థించగా అందుకు సమ్మతించి శివుడు మహాకాళేశ్వర జ్యోతిర్లింగ స్వరూపునిగా ఉజ్జయినిలో ఉద్భవించును. ఇది ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాల కదలికల యొక్క ఇతివృత్తం గాయస్. అంతేకాకుండా ఈ సంవత్సరం ఇంకో ప్రత్యేకమైన విషయం కూడా గమనించడం జరిగింది. భారతీయ మహర్షులు సాధించిన అద్భుతమైన విజయాలను ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించడం. ముఖ్యంగా ఆర్యభట్ట, చాణక్యుడు, భాస్కరాచార్యుడు, భరద్వాజుడు, కణాదుడు, సుశ్రుతుడు వంటి మహర్షుల విజయాలను ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించడం కూడా చూడొచ్చు. చూస్తున్నది ఆర్యభట్ట. ఈయన అంతరిక్ష శాస్త్రంలో అపారమైన జ్ఞానాన్ని కలిగిన వాడు. సూర్యుడు, గ్రహాలు, వాటి మధ్య దూరాన్ని కూడా లెక్కించడం జరిగింది. చూస్తున్నది చాణక్యుడు. తక్షశిల విశ్వవిద్యాలయంలో రాజనీతి, అర్థశాస్త్ర బోధించే ఆచార్యుడు. అలాగే ఇప్పుడు చూస్తున్నది భాస్కరాచార్యుడు. పైకి విసిరిన వస్తువు భూమి చేరడానికి కారణం గురుత్వాకర్షణ శక్తి అని న్యూటన్ చెప్పడానికి ఐదు వందల సంవత్సరాల పూర్వమే సిద్ధాంత శిరోమణి అనే గ్రంథంలో ఈయన చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నది సుశ్రుతుడు. శస్త్రచికిత్సలను మొట్టమొదటిసారిగా మూడు వేల సంవత్సరాల క్రితమే చేసిన మహనీయుడు. మనం చూస్తున్నది భరద్వాజుడు. విమానాల గురించి మనకు తెలిసింది రైట్ సోదరులు పంతొమ్మిది వందల మూడులో కనిపెట్టారు. కానీ వేదకాలంలోనే పదివేల ఏళ్ల క్రితమే భరద్వాజ మహర్షి రాసిన యంత్ర సర్వస్వం అనే గ్రంథంలో విమానాల గురించి విస్తృతంగా రాయడం జరిగింది. వాళ్ళ తయారీ, విమానం నడపాల్సిన పద్ధతి, అలాగే పైలట్ తీసుకోవాల్సిన ఆహారం ఎలా ఉండాలి అనే ఆసక్తికరమైన విషయాల గురించి చర్చించడం జరిగింది. అలాగే మీరు చూస్తున్నది కణాదుడు. అణువుల చలనం, రసాయన చర్యలు మొదలైన వాటి గురించి పాశ్చాత్యులు కన్నులు తెరవకముందే హిందూ శాస్త్రవేత్త అయిన కణాదుడు అనుసిద్ధాంతం అనే గ్రంథంలో రాయడం జరిగింది. ఐన్స్టీన్ లాంటి మహా గొప్ప మేధావే కణాదుడు రచించిన అనుసిద్ధాంత గ్రంథం ఎన్నో విషయాలు నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయని చెప్పడం జరిగింది. కణాదుడి గురించి మనకి తెలియకపోవడం దురదృష్టకరం, అవమానకరం. ఎన్నో అత్యద్భుతమైన ఆవిష్కరణల గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు. పాశ్చాత్య శాస్త్రవేత్తలు కన్నులు తెరవకముందే మన వైదిక మహర్షులు గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసి గొప్ప గొప్ప విషయాలను గ్రంథస్థం చేసి మనకి అందించడం జరిగింది. అలాంటి గొప్ప విషయాలను కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించి ఇత్యాది జ్ఞానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you very much. Please subscribe Chakri bulls YouTube channel. Thank you for watching. Hind, Jai Bharat.